మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము చాలా గౌరవిస్తాం మీకు ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి అబాయ్ గారు కూడా మేము గౌరవిస్తాం కానీ మీరు అభివృద్ధిని ఎక్కనెట్టేసి రాష్ట్రాన్ని అధికార మతంతో గతంలో మీరు ఇష్టం వచ్చినట్టుగా చేసి నేడు పదవి కోల్పోయి కేవలం పులివేంద్ర ప్రాంతానికి పరిమితం అయ్యేమని చెప్పి మీ మధ్యస్థితితో కోల్పోయి బెంగళూరు ప్యాలెస్ నుంచి అసెంబ్లీ రావడానికి కూడా మీరు నానా తటాలు పడుతున్నారు అది ప్రజలందరూ గుర్తిస్తున్నారు అలాంటి అలాంటి దుస్థితిలో ఉండి మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా చెప్తాను బెంగళూరుకి ఎక్కువ అసెంబ్లీకి తక్కువ అలాగే బెయిల్ మీద ఉన్న మీరు జైలు ఎక్కువ ఉండి అసెంబ్లీకి రావడానికి చాలా ఇబ్బందులు పడతారని నాకు అర్థమైంది తొందరలో అది అది కూడా మీకు లేకుండా చేస్తామని చెప్పి మేము కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటాం అలాగే మీరు ప్రతిపక్ష హోదా గురించి అంత పోరాటం చేస్తున్నారు ఏ రాజీనా ప్రజా సమస్యల గురించి మీరు దళాన్ని ఇన్ని సంవత్సరాలు ఎప్పుడైనా వాదించారా కానీ పవన్ కళ్యాణ్ వచ్చి ఆరు నెలల్లోనే మీ ప్రభుత్వం ఎప్పుడు చేయని విధంగా రోడ్లు అలాగే పల్లె పండగ పండగ కార్యక్రమంతో కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేసుకుంటూ దూసుకెళ్తున్నారు అభివృద్ధి కూడా మేము చేసుకుంటే ఎక్కడ ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడో కూడా గుండలు లేకుండా చేసుకుంటే మీ కళ్ళు పోయి బెంగళూరులో ఎక్కడో బెంగళూరులో ఉండి ఈ రోజు వచ్చి మీ ప్రభుత్వం మీద ముఖ్యమంత్రి మీద ఉప ముఖ్యమంత్రి మీద అలాగే మిగతా వాళ్ళ మీద చుట్టనగా మాట్లాడితే మాత్రం కూర్నే ప్రసక్తి లేదు మీకు పోరాటం చేయాలనుకుంటే ప్రజల సమస్యల గురించి వచ్చి పులివెందుల గురించి మాట్లాడు నీకు మాట్లాడడం చేత నీ పులివెందులు కూడా పవన్ కళ్యాణ్ గారు సమస్యల గురించి ఆయన వచ్చి అక్కడ ప్రాంతంలో కూడా కొన్ని సమస్యలను తీర్చారు మీకు అది కనబడిందో లేదో మీరు ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ నాయకులకి ఈ రోజు రూజువే నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో మా సమన్వయకర్త బర్మా పనిబాబు గారి ఆదేశాల మేరకు అలాగే మా పార్టీ నాయకుల అధిష్టానం మేరకు ఈ రోజు మీకు ఈ మీడియా ముఖంగా మేము హెచ్చరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన నాయకత్వం నాయకత్వం